Malkajgiri నియోజకవర్గం రాజకీయ నాయకులకు ప్రత్యేకమైన అడ్డా. ఇక్కడ గత ఎన్నికల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్ హోరాహోరీ పోటీ జరిగింది. ఈ నియోజకవర్గం నుంచి రేవంత్ రెడ్డి మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర రెడ్డి మీద గెలిచాడు. బీజేపీ కూడా ఇక్కడ నుంచి మంచి ఓటు బ్యాంకునే సాధించుకుంది. ఇక్కడ నుంచి గెలిచిన రేవంత్ రెడ్డి 5 ఏళ్ల తర్వాత సీఎం అయ్యారు. సీఎం రేవంత్ పుణ్యమా అని మల్కాజ్గిరి నియోజకవర్గం మీద కాంగ్రెస్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. రాజకీయ నాయకులు కూడా ఈ నియోజకవర్గాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అందుకే ఈసారి ఎన్నికల్లో గట్టి క్యాండిడేట్ ని నిలబెట్టి పోటీ చేయించాలని చూస్తోంది కాంగ్రెస్. అయితే బీజేపీ ఇప్పటికే etela rajender పేరును ప్రకటించింది. అయితే ఇక్కడ Kancharla Chandrasekhar Reddy strongest candidate అని తెలుస్తోంది. రీసెంట్ గానే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చిన కంచర్ల కాంగ్రెస్ టికెట్ ఇస్తారనే విషయం తెలుస్తోంది. ఎందుకంటే ఆయన సీనియర్ నేత మాత్రమే కాదు, సినీ బ్యాక్గ్రౌండ్ కూడా ఉన్న నేత కాబట్టి ఆయన్ని నిలబెడితే విజయం ఖాయమని విషయం తెలుస్తోంది. Iconic star pan India hero Allu Arjun మామగా కంచర్ల నియోజకవర్గంలోని ప్రజలందరికీ బాగా తెలుసు కూడా. ఇంకేముంది, మామ పోటీ చేస్తే తాను ఖచ్చితంగా ప్రచారం చేస్తానని ఆల్రెడీ బన్నీ చెప్పున్నాడు. కాబట్టి అల్లు అర్జున్ గ్లామర్ తన గెలుపుకు అదనపు ఆకర్షణగా నిలుస్తుందని కాంగ్రెస్ భావిస్తోంది. అల్లు అర్జున్ వస్తున్నాడంటే చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల్లో కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ మీద ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఆల్రెడీ కంచర్లకు నియోజకవర్గంలో మంచి పేరు కూడా ఉంది. గ్రామర్ తో పాటు గ్లామర్ కూడా తోడైతే అది కాంగ్రెస్ కి మంచి బూస్ట్ అవుతుందని భావిస్తున్నారు కాంగ్రెస్ పెద్దలు. అయితే బీజేపీ ఇప్పటికే ఈటెల పేరు ప్రతిపాదించడంతో ఆయన తన వర్క్ స్టార్ట్ చేసేశారు. ప్రచారము మొదలు పెట్టేశారు. మోడీ సపోర్ట్ తో గెలిచేయొచ్చని ఈటెల నిన్న మొన్నటి వరకు చాలా ధీమాగా ఉన్నాడు. కానీ కంచర్ల ఎంట్రీతో ఆయనలో కొంత నిరాశ వ్యక్తమవుతోంది. డీలా పడినట్లుగా నియోజకవర్గంలో ప్రచారం జరుగుతోంది. కంచర్ల ప్రత్యర్థిగా బరిలోకి దిగితే మాత్రం తన గెలుపు కోసం చాలా కష్టపడాలని, అప్పటికి కూడా గెలుపు ఖాయమా కాదా అనేది చెప్పలేమని ఆయన అనుచరులతో అంటున్నారని తెలుస్తోంది. ఎందుకంటే నియోజకవర్గంలో కంచర్ల క్లీన్ ఇమేజ్ ఉంది. దానికి తోడు ఆయనకు సినీ గ్లామర్ కూడా తోడుగా నిలవబోతోంది. అల్లు ఫ్యామిలీ నుంచి బన్నీ మాత్రమే కానీ అల్లు శిరీష్ వచ్చి ప్రచారంలో పాల్గొన్నా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు. వీటన్నిటి వలన తనకు గెలుపు గండి పడే అవకాశం ఉందని భావిస్తున్నారని తెలుస్తోంది. అయితే కంచర్ల కాంగ్రెస్ కి అఫీషియల్ గా టికెట్ ప్రకటించకపోయినా ఆయనకే టికెట్ వస్తుంది అంటూ నియోజకవర్గంలో వస్తున్న టాక్ తో ఈటెలకు అస్సలు నిద్ర పట్టడం లేదనే విషయం తెలుస్తోంది. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయిన ఈటెలకు ఈ ఎన్నికలు చాలా కీలకంగా మారనున్నాయి. అందుకే ఈ ఎన్నికలకు బీజేపీ టికెట్ ని ఎంతో పోరాడి మరీ సాధించుకున్నారట ఈటెల. బీజేపీ హైకమాండ్ కూడా ఆయన మాటను కాదనకుండా అడిగిన సీట్ ఇచ్చేసింది. కానీ ఇప్పుడు అసలైన కష్టం కంచర్ల రూపంలో ఆయనకి ఎదురు నిలుస్తోంది. దీంతో ఆయనకి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. అయితే కంచర్ల వర్సెస్ ఈటెల కారణంగా బీఆర్ఎస్ ఈ నియోజకవర్గం మీద ఉన్న కాసిన్ని ఆశలను కూడా ఆవిరి చేసేసుకుంది. ఈ నియోజకవర్గం గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు. నియోజకవర్గంలో మొత్తం బీఆర్ఎస్ అభ్యర్థులే ఉన్నా కూడా ఒక్క స్ట్రాంగ్ క్యాండిడేట్ ని కూడా నిలబెట్టలేని పరిస్థితుల్లో ఉంది బీఆర్ఎస్ హైకమాండ్. అయితే మల్కాజ్గిరి సీటు కాంగ్రెస్ హస్తగతం కాబోతోంది అనే విషయం తెలుస్తోంది. మరి చూడాలి ఏం జరుగుతుందో అని.